అందరికీ నమస్కారం. మనం ఉన్నది వచ్చేసి గుర్రపు తండ అండి. ఇది ఈ వెరైటీ సిగ్నోవా_సీడ్స్ bheema. ఒకసారి వెరైటీ చూడండి. ఇది చూడండి, ఒకటే మొక్క అది. కాయ సైజ్ చూపాను,
ఇంక ఇటు ఉంది ఇగో చూడండి,
కాయ సైజ్ చూపి, కాయ సైజు
పచ్చికాయ
పచ్చికాయ పైన అది స్టెప్ కూడా అదే సైజు ఉంది మనకి, ఫోర్ ఇంచెస్ వరకు వస్తుంది. చివరకు చివరి వరకు ఉంది కాయ.
ఇది చూడండి,
ఆ మొక్కలు చూపినా వేరే చూపి, ఒకటని కాదండి, అన్ని రకాల అన్ని మొక్కలు అలానే ఉన్నాయి చూడండి.
ఇగో
అదంతా ఒక చెట్టు అది.
ఇరిగేటట్టే ఉన్నాయి, గట్టిగా ఎత్తితే ఇరిగేటట్టే ఉన్నాయి. ఇగో చూడండి,
ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇది పైన స్టెప్, ఇది వచ్చేసి పైన స్టెప్ కదా. ఒకసారి కాయ సైజు చూడండి, నాలుగు అంగుళాల దాకా వస్తుందండి కాయ పైన స్టెప్కి. ఇదిగోండి కాయ క్వాలిటీ బాగుంది కాయది.
ఇటు చూడు,
మనకి గింజ శాతం కూడా ఎక్కువ ఉంటుంది.
ఇటు చూపండి, ఇటు చూడండి. ఇగో అన్న ఈ చెట్టు చూడు, ఇది చూడండి, ఈ చెట్టు చూడండి,
అదంతా ఒకటే మొక్క చూడండి. కాపు మాత్రం ఎక్సలెంట్ ఉందండి.
ఎంత పెద్ద చెట్టు చూడండి.
హైట్ కూడా చూపియన్న, పైకి లేపి ఏ హైట్ వస్తుంది?
ఇది ఈ హైట్ వస్తుంది అన్న, ఇగో
ఫైవ్ ఫైవ్ ఫీట్స్ వస్తుందా?
ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది.
ఇదిగోండి
అన్ని చెట్లు అట్నే ఉన్నాయి, ఒక్కటని కాదు.
కాయ సైజు మాత్రం ఎక్సలెంట్ ఉందండి. దీంట్లో గింజ శాతం బాగుంటుంది.
ఇగో ఇగో హైట్ చూడండి, ఇప్పుడు
దగ్గర కనపండి ఇంకా ఇది హైట్ చూడండి, మంచి హైట్ వచ్చింది.
చివరి దాకా కాయలు, పూతలు కూడా చూడండి. ఇగో
ఇప్పుడు ఈ నల్లి స్టేజ్లో కూడా ఇది ఇంత గ్రీనిష్గా ఉంది. వైరస్ రెసిస్టెంట్ అండి.
ఇగో అన్న ఇక్కడ చూడు, కాయలతో చెట్లు వంగినాయి.
చూడండి చివరి వరకు కాయ.